రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కారు కారు ఇది నా శాసనం అన్నారు. శాసనం అన్నవాడు శాసనసభ గేటు కూడా తాకలేకపోయాడు. ఆ యొక్క ఎన్నికల్లో జగనన్న సీఎం అయితే నేను సన్యాసం తీసుకుంటానన్నారు. రాజకీయంగా సన్యాసం తీసుకుంటానన్న వ్యక్తి మళ్ళీ రాష్ట్రంలో ఎందుకు తిరుగుతున్నాడో నాకైతే అర్థం కాలేదు. ఇలా వీకెండ్ రైటప్స్ లాగా అప్పుడప్పుడు షూటింగ్ గ్యాపుల్లో వచ్చి ఎవరో ఒకరిని తిట్టి ఏదో ఒక మాట్లాడేసి చెప్పులు చూపించేసి వేళ్ళు చూపించేసి పోతే అవే తిప్పి ప్రజలు కూడా ఆయనకు చూపిస్తారు. నువ్వు పాలిటిక్స్లోకి వచ్చి ప్రజల్ని మోసం చేసి అందలం ఎక్కాలనుకున్నావు, అదే ప్రజలు నువ్వు పార్టీ పెట్టిన అధ్యక్షుడు రెండు చోట్ల నుంచి ఉంటే రెండు చోట్ల చిత్తుగా మిమ్మల్ని ఓడించాడు. మిమ్మల్నే కాదు మీ బ్రదర్స్ని కూడా, గతంలో ఒక పార్టీ పెట్టారు, ఇప్పుడు ఒక పార్టీ పెట్టారు. మీ ముగ్గురు కూడా మీ సొంత ఊర్లలోనే చిత్తుగా ఓడిపోయారంటే మీ వాళ్ళకే మీ మీద నమ్మకం లేదనేది అర్థం చేసుకోవాలి మీరు. అదే అర్థం చేసుకోకుండా అందరి మీద ఆవేశంతో విరుచుకుపడితే ఏం ఉపయోగం ఉంటుంది? సో పొలిటిక్స్ అనేది మీరు సూట్ అవ్వరు. పాలిటిక్స్ అనేది ఫుల్ టైం చేయాలి. కేవలం సీఎం కుర్చీయే మా పరమావధి, దానికోసమే మేము పనిచేస్తామంటే అది సినిమాలో రెండున్నర గంటలో ప్రొడ్యూసరో డైరెక్టరో అనుకుంటే చేయగలరు. కానీ ఇక్కడ ప్రజాక్షేత్రంలో ప్రజలు అనేది ప్రతిదీ గమనిస్తారు. మన మాన రెండు కాళ్ళ మీద కరెక్ట్గా నిలబడమనండి. ఏ రోజైనా ఆయన రెండు కాళ్ళ మీద నిలబడటం మీరు చూసారా? సో ఆయన మాట మీద నిలబడ్డు, ఆయన కాళ్ళ మీద నిలబడ్డు, ఒక కాళ్ళ మీద ఇట్టిట్టు డాన్స్ వేస్తూ ఉంటాడు. ఈయన వచ్చి కులాల్ని నిలబెడతానంటే ఎట్లా? ఇన్ని రోజులు ఎక్కడికి పోయాడు? ఇన్ని రోజులు ఆ కులాల్ని ఎవరు కాపాడారు? YSRCP నాయకుల్ని, మంత్రుల్ని పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ప్రజలే దేహశుద్ధి చేస్తారని కూడా ఈ సందర్భంగా.
జనసేన పార్టీని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నువ్వు నిలబెట్టు, అప్పుడు నువ్వు మాట్లాడు. అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని దించేస్తాను, నేను ఒకటే చెప్తాను Pawan Kalyan, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటని ఇంచె కూడా ఈ Pawan Kalyan కాదు కదా, వీళ్ళ బాబు అంటే వీళ్ళ దత్త తండ్రి చంద్రబాబు అందరు కలిసి వచ్చినా కానీ ఏమి కూడా ఇంచు కూడా కదిలించలేరు. ఈ వారాహి వాహనం మీద తిరుగుతావా, లేకపోతే వరహం మీద తిరుగుతావా, లేకపోతే ఈ ఈ రాష్ట్రంలో పిచ్చి కుక్కలు తిరుగుతూనే ఉంటాయి, ఈ రాష్ట్రంలో పందులు తిరుగుతూనే ఉంటాయి. అందరూ ఇది స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం. ఇతను ఎవడు ఆపాడు, ఎవడు అడ్డుకున్నాడు? ఎవరు అడ్డుకోవాలా? ఇతనే ఇతను అంతటి ఇతనే ఒక పదిహేను రోజులకో నెల రోజులకో విజిటింగ్ వీసాతో వస్తాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. వచ్చి జనాన్ని రెచ్చగొడతాడు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాడు, చెప్పులు చూపిస్తాడు, లేకపోతే కత్తులు తీస్తానంటాడు, లేకపోతే తొళ్ళ కొడతాడు. ఇతనే ఇతను సాంప్రదాయం ఏంటంటే ఈ విధమైన భాష. మా సాంప్రదాయం ఏంటంటే మా లీడర్ మాకు నేర్పిందంటే ప్రేమ, అభిమానం, ప్రజల్ని బాగా చూసుకోవటం మాకు నేర్పిన విద్య. అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలాగా ప్రతి గడపకి చేరవేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగటం లేదు. ప్రజలంతా కూడా ఐదు కోట్ల మంది ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉన్నారు.